దమ్ముంటే పట్టుకోర సికావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. దమ్ముంటే పట్టుకోర సికావత్తు, పట్టుకుంటే వదిలేస్తా syndicate. Hi friends, Pushpa two అయితే మామూలు మామూలుగా కలెక్షన్లో వస్తలేదు భయ, బీభత్సమైన కలెక్షన్లో. మొత్తం మాట్లాడదాం భయ. హిందీలో అయితే ఒక రేంజ్ కలెక్షన్లో షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, రితిక్ రోషన్, అమీర్ ఖాన్ సినిమాలో కూడా రాని కలెక్షన్లు మన పుష్పరాజ్కి ఎందుకు వస్తున్నాయి? మొత్తం మాట్లాడదాం. తెలుగులో కూడా బీభత్సమైన కలెక్షన్లు భయ. థియేటర్లు ఖాళీ ఉండలేదు అసలు. ఇంకా థియేటర్లు కావాలంటున్నారు, గోలెట్టేస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల థియేటర్లు కూడా తగిలెట్టేశారని చెప్పాను, అలాగే తగిలెట్టేస్తున్నారు భయ. మొత్తం మ్యాటర్ మాట్లాడదాం. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే లైక్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకుంటే డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మ్యాటర్ ఏంటంటే Pushpa two north side craze అయితే మామూలుగా లేదు భయ. నేపాల్, బొంబాయి, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ దాకా మన పుష్పరాజ్ పేరు మారు మోగుతుందని చెప్పొచ్చు. సినిమా ఎలాగున్నదంటే తోపు ఉంది భయ, మామూలు సినిమా కాదు. టికెట్ల రేట్లు ఒకటే మైనస్, ఇంతంత రేట్లు పెట్టకూడదు. సినిమా అయితే బీభత్సం భయ. చాలా మంది కామెంట్లు కూడా చేస్తున్నాడు, ఏడు వందల కన్నా, ఎనిమిది వందల కన్నా, తొమ్మిది వందల కన్నా రెండు వేలు పెట్టినా సినిమా వర్త్ అంటున్నారు. కరెక్టే భయ, రెండు వేలు పెట్టినా cinema worth. Middle class families చాలామంది చూడరు అనుకున్నాను, కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళే ముందు వెళ్తున్నారు. కానీ కొంతమంది చూడరు భయ. ఫ్యామిలీతో కలిసి చూసే సినిమా అంటే సినిమాయే, కానీ ఫ్యామిలీతో కలిసి చూడరు భయ. టికెట్ల రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఒక ఇద్దరు వెళ్తారు, వాళ్ళిద్దరే పది మంది చెప్తారు రే సినిమా ఇలా ఉన్నదిరా గట్ట అని. ఇంకా చాలా తక్కువ మంది వెళ్తారు భయ. ఫస్ట్ రోజు కలెక్షన్ అయితే బీభత్సం, సెకండ్ రోజు చాలా వరకు డ్రాప్ అయింది. ఆల్రెడీ రివ్యూ చేశాను, నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూడండి, కొత్తగా పెట్టాను. ఫస్ట్ ఒక ఛానల్ పెట్టాను భయ, డిలీట్ తెంగింది. మొత్తం మాట్లాడదాం. పుష్ప సినిమాలో ఒక్క మైనస్ కూడా లేదు. కొన్ని కొన్ని చోట్ల మైనస్లు ఉన్నా ఇంకా చెప్పలేము, కానీ రే టికెట్ రేటు మట్టికి చాలా వరకు తగ్గింది భయ్యా. తగ్గిందంటే ఫస్ట్ డే చూసుకుంటే పన్నెండు వందలు ఉంది, ఎప్పుడు చూసుకుంటే మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఉంది. ఇంకా తగ్గల భయ్యా, ఇంకా తగ్గితే పుష్ప పెరుగుతుంది. కలెక్షన్ మట్టికి ఏ మాత్రం తగ్గపోయా. ఇప్పుడు పది మంది సినిమాకి వెళ్ళారు, రెండు వేలు టికెట్ పెట్టి వెళ్తే ఎవరు వెళ్ళరు భయ్యా, ఒక ఐదుగురు వెళ్తారు, ఐదుగురు డ్రాప్ అయిపోతారు, మా దగ్గర డబ్బులు ఉండవని. అదే నాలుగు వందలు ఐదు వందలు పెట్టి పెడితే కన్ఫామ్గా పది మంది కలిసి వెళ్తారు, కలిసి చూస్తారు.
వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తారు. పుష్ప టూ అయితే ఎక్కడా తగ్గలేదు భయ సినిమాల్లో. టికెట్ రేట్లు తగ్గించాలి, ఇంకా తగ్గించాలి. ఒక మూడు వందలు రెండు వందల యాభై పెట్టినా చాలా బాగుంటుంది. ఫస్ట్ డే పెట్టారు పర్లేదు, సెకండ్ డే పెట్టారు పర్లేదు, థర్డ్ డే కూడా పెట్టినా పర్లేదు. ఫోర్త్ డే అయితే ఫోర్త్ ఫిఫ్త్ డే అలాగా తగ్గించుకుంటూ వెళ్ళాలి భయ. ఒక యాభై వంద అలా తగ్గించుకుంటూ వెళ్ళాలి. మరీ ఐదు వందలు ఆరు వందలు అంటే ఎవరు చూడరు, లాస్ట్ దాకా చూడరు, పడిపోద్ది మొత్తం పడిపోద్ది భయ. ఇంకా పుష్ప అయితే నార్త్ సైడ్ బీభత్సమైన ఫాలోయింగ్ భయ. తెలుగులో అయితే చచ్చిపోతున్నాడు, గుడి కూడా కట్టేస్తారు Allu Arjun గారికి. సుకుమార్ గారు అయితే మర్చిపోరు భయ. మెగా ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్ అంటే Allu Arjun గారి ఫ్యాన్స్ అయితే అస్సలు మర్చిపోరు. ఇంకా చెప్పేది ఏమీ లేదు, సినిమా సూపర్ హిట్. ఉంటాను బాయ్. జై హింద్, జై భారత్.